జాబులు చేయలేని వాళ్ళు.
హాయ్ హలో ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? నేను కూడా చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరికీ కూడా very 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 good morning. నిన్న ఏమీ పెట్టలేదు వీడియో అనేసి ఇవాళ మీతో మాట్లాడదామని మాట్లాడుతున్నా. షాప్లకు వచ్చిళ్ళు, అందుకే వీడియో కట్ చేసిన. ఇంకా ఇవాళ నేను చిక్కుడుగా చేస్తాను కూర, తెలుసా? మీ ఇంట్లో మీరందరు తిన్నారా? మా ఇంట్లోనైతే మా పిల్లగాళ్ళు వేళ్ళు. నిన్న పెళ్ళికి పోయి వచ్చేసరికి చేతగానే కాలేదు, అందుకోసమని పొద్దున్న లేసే వరకు లేట్ అయింది. పచ్చడి పెట్టుకొని వెళ్ళిపోయిళ్ళు వాళ్ళు. ఇంకో నేను ఇప్పుడే చిక్కుడుకాయ ఉంచుతున్నా, ఇంట్లో పోయి ఇంకా కూర చేయాలనేసి. తిన్నారా మీ ఇంట్లో అందరూ?
అవన్నీ అడుగు,
ఏం జుట్టు?
అవన్నీ అడుగు అంటానా?
అగో అవన్నీ అడుగు అట. మాస్టర్ వాళ్ళ ఫ్రెండ్ ఉన్నాడు నా పక్కకు.
ఇక నా ఇజ్జత్
అగో అవ్వా, అరే ఇది వీడియో జుట్టు డీసెంట్.
నా ఇజ్జత్ తీయక మీ అందరికి పెట్టు.
ముఖం కూడా చూపిస్తా, ఎవరన్నా ఎక్కడన్నా నవ్వు పడతావో అనండి, సరేనా? రారా జుట్టు, ఏ దారా. ఇవాళ వానికి జ్వరం వచ్చిందని వాడు పోలే. దొంగ,
నువ్వు అవన్నీ చెప్పకాదు, నా ఇజ్జత్ తీస్తారు.
స్కూల్ దొంగ. స్కూల్ అంటే పడనే పడదు, అస్సలే పడదు. మా వాళ్ళేమో పోయిళ్ళు, వీడేమో పోలేదు. ఎంత మొద్దు మొక్క పొడి చెప్పండి మీరు, చెప్పండి. చదువుకోవాలి. మీకు వీడియో పెట్టిన నేను మీకు ఒకటి, చదువుకోవాలి అనేసి, అది చూడండి.
అబ్బా, చదివితే బాగుపడతారు కావచ్చు.
చదువుకుంటే బాగుపడరా రా జుట్టు?
మీరేమన్నారు?
చదువుకుంటే బాగుపడతారు కావచ్చు అంటాండు. ఏం చెప్పాలి నేను వానికి?
అసలు నా ఇజ్జత్ తీస్తావు.
నాకు అరే జుట్టు పిలిక.
వంద
మీ ఇంట్లో మీరు అందరు తిన్నారా? మా ఇంట్లోనైతే ఇగో నేను ఇప్పుడే వంట చేస్తాను. నిన్న పెళ్ళికి పోయి వచ్చినాం. నిన్న పెళ్ళి అయితే చాలా అంటే చాలా బాగా జరిగింది. రెండు పెళ్ళిళ్ళకి పోయినాం నిన్న, ఒక్క పెళ్ళికి కాదు, రెండు పెళ్ళిళ్ళకి అటెండ్ అయ్యి వచ్చేసరికి మేము నైట్ వచ్చేసరికి సిక్స్ అయింది. కరెక్ట్ సిక్స్ అయింది. సిక్స్కి వచ్చినాక ఇగో ఇగో చెవులు నొప్పి, చల్లటి గాలికి చెవులు నొప్పి, ఇగో తలకాయ నొప్పి, కండ్లు మంట,
పోలీస్.
చెవులల్లా మొత్తం దూదులు పెట్టుకొని పడుకున్న నైట్ అంతా నొప్పికి భరించలేక నొప్పి.
ఇంకా ఫ్రెండ్స్ చెప్పాలి చెప్పాలి ఇంకేం చెప్దాం జుట్టు?
అది నువ్వు చూస్తాను మళ్ళీ నన్ను.
మీ పిల్లగాళ్ళు మొత్తం అందరూ స్కూలు పోయిల్లా? మీ పిల్లగాళ్ళు అందరూ కాలేజీకి పోయేటోళ్ళు కాలేజీలలో పోయిల్లా? స్కూలుకు పోయేటోళ్ళు స్కూళ్ళల్లో పోయిల్లా? జాబులో పోయేటోళ్ళు జాబులకు కూడా పోయిల్లు కావచ్చు. నేనేమో షాప్లో ఉన్నా ఇప్పుడు చిక్కుడుగాయ చుంచుతున్నాను. పెళ్ళి మాత్రం చాలా అంటే చాలా బాగా జరిగింది. నాకు మంచిగా అనిపించింది నిన్న. ఫుల్ అంటే ఫుల్ ఎంజాయ్ చేసినాం. చిన్నప్పటి చుట్టాలందరూ వచ్చిళ్ళు, మా చిన్నప్పటి చుట్టాలందరూ.
హలో, ఏడా
ఇంకా ఫ్రెండ్స్
అన్నా ఏంది ఇంకా
వాడు ఫోన్ మాట్లాడుతున్నాడు, మా శ్రుతి వాళ్ళ ఫ్రెండ్ ఫోన్ మాట్లాడుతాడు.
లేవలే.
ఫోను గట్ల అలవాటు అయిపోయింది ప్రతి ఒక్కరికి కూడా. ఫోన్ అంటే గంత అలవాటు అయిపోయింది తెలుసా.
నా పక్కన ఎవరు లేరు, నా పక్కన ఎవరు లేరు రా బాబు.
అటు ఎటు పోరా జుట్టు, అటు ఎటు పోయి మాట్లాడుకోపో
లంచ్ ఎవరు లేరు రా అంటే నువ్వు
నడు.
లేదు.
నోరు తెరిస్తే బూతులే ఇక్కడ పిల్లగాళ్ళకి, పల్లెటూరు కదా, నోరు తెరిస్తే చాలు పచ్చి బూతులు తిడతారు ఇక్కడ.
తీసుకోలే. తిన్నా మరి
బూతులు తిట్టకండి కులా ప్లీజ్.
ఏంది
బూతులు బూతు బూతులు మంచిగా తిడితే.
షాప్ మీద దారా
ఎంత డీసెంట్గా ఉండాలి పిల్లగాళ్ళు అంటే అంత డీసెంట్గా ఉండాలి.
దారా లంచ్ పట్టు కొట్టిస్తూ దారా.
అందులో ఆడపిల్లగాళ్ళు ఇంకా అంటే ఇంకా చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండాలి. పిల్లగాళ్ళని ఇప్పుడు ఇవాళ రేపు ఎవరిని నమ్మేటట్టు లేదు.
ఫోన్ అయిపోయిందా?
ఆడపిల్లగాళ్ళు మాత్రం చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండండి, కేర్ఫుల్గా ఉండండి.
ఇంకెవరు చుట్టాలా?
వాళ్ళు మాట్లాడుతున్నారు వీళ్ళు మాట్లాడుతున్నారు అని మీరు మాట్లాడకండి.
నరసరావు చేసేది
ఎప్పుడు ఎట్లుండేది తెలియదు మనుషులు, సరేనా?
కారు నడుపుతారా?
ఇంకా ఫ్రెండ్స్ ఏ సౌండ్ చేయకు.
సౌండ్ వచ్చిందా?
ఇంకో షాప్లో కూర్చున్నా.
ఏడరా
నాకైతే అస్సలే అంటే అస్సలే
నీ కూర్చొని కాడ కూర్చున్నారా బాబు.
మెదడంతా పోతుంది. అగ్గ వాడు చేయబట్టి మెదడంతా పోతుంది. వాడు ఫోన్లో మాట్లాడుతా అంటే నాకు సుసురని మండుతుంది. పిల్లగాళ్ళకు ఫోన్లు అలవాటు చెయ్యొద్దు, అసలు ఫోన్లు ఇయ్యనే ఇయ్యద్దు. అలాంటిది వాడు ఫోన్లల్లో డైరెక్ట్ వాళ్ళ ఫ్రెండ్స్తో మాట్లాడుకుంటాడు. వాడేమో ఉన్నది ఎయిత్ క్లాసు, మాట్లాడేటోళ్ళేమో ఇంటర్ డిగ్రీ కాలేజ్ చేసేటోళ్ళు, ఇంకా మన పనులు చేసేటోళ్ళు వాళ్ళతో వీడు మాట్లాడతాడు. సెల్లులు గట్లా చెడిపోతాయి. ఇంకా వానికి ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్లు ఇవన్నీ ఉన్నాయి వానికి, తెలుసా?
ఏయ్,
మా పిల్లగాళ్ళకి గవి ఏం లేవమ్మా, ఒట్టిగా చూస్తారు అంతేగాని ఇవి ఫేస్బుక్లు, ఇన్స్టాగ్రామ్లు ఇవన్నీ ఏం లేవు మా వాళ్ళకైతే. నేనే చూడను ఇప్పటి వరకు, నా సెల్లులు ఉన్నది కానీ నేనే చూడను ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్ అంటే, తెలుసా?
ఎవరు లేరు.
ఇంకా ఫ్రెండ్స్ తిన్నారా? ప్రతి ఒక్కరు కూడా ప్రతి ఒక్కరి ఇళ్ళల్లో ఏం కర్రీస్ చేసిండ్రు? మా ఇంట్లో మాత్రం మేము ఇప్పుడు చిక్కుడుకాయ చేస్తున్నా. మీరు మాత్రం మీ ఇంట్లో ఉండే ఆడపిల్లగాళ్ళను చాలా అంటే చాలా జాగ్రత్తగా చూసుకోండి.
వస్తున్నావా?
చాలా అంటే చాలా కేర్ఫుల్గా ఉండండి మీరు మాత్రం.
నీ ఫేస్ అవ్వబడతలేదు, నా ఫేస్ చూద్దాం చెప్తావు
పిల్లగాళ్ళ కాడ, ఆడపిల్లగాళ్ళ కాడ ఇంకా అంటే ఇంకా కేర్ఫుల్గా ఉండాలి, సరేనా?
నువ్వు. అందుకే చూపించవు.
ఇంకా ఫ్రెండ్స్, ఇంకా సిగరెట్లు తాగుతారు, గుట్కాలు తింటారు, గిత్తత గిత్తత ఉండరు.
నీ ఫేస్ చూపించరా కట్టయ్యా ఫస్ట్.
కానీ పిల్లగాళ్ళందరూ ఛీ గలీజ్ పిల్లగాళ్ళు. మనం పెంచే విధానంలో ఉంటుంది ఏదైనా కానీ, తెలుసా?
నీ ముఖం అందం ఉన్నా లేదా చూద్దామని.
మన పిల్లగాళ్ళకి గలాంటి మాటలు రావు, గలాంటి చేష్టలు రావు.
ముఖం
నిన్న స్వీట్ బాగా తినుడైంది, అందుకే దగ్గొస్తుంది బాగా.
అదే అంటేనే కానీ నీ ముఖం లెక్క ఇదే.
ఓకే ఫ్రెండ్స్, మీరు మాత్రం జాగ్రత్తగా ఉండండి, ఆడపిల్లగాళ్ళని మాత్రం జాగ్రత్తగా ఉంచండి.
నా ఇంకా ఏంటంటే
మీకు మాత్రం ఈ వీడియో నచ్చేది ఉంటే compulsory like, share and subscribe. ప్రతి ఒక్కరికి షేర్ అయ్యేటట్టు చూడండి. ఆడపిల్లగాళ్ళు ఉన్న కాడనైతే చాలా అంటే చాలా కేర్ఫుల్గా ఉండండి. ఓకేనా ఫ్రెండ్స్?
కారం లేదు.
బాయ్ బాయ్ మరి, బాయ్.